Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగు నా పంటి నొప్పి స్టార్ట్ అయిన రెండో రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు నేను ఇంట్లో మా అత్తయ్య తీసుకొచ్చి ఇచ్చిన ములక్కాయ గుడ్డు కూర అయితే చేశాను. అది రెసిపీ మీతో షేర్ చేసుకుందామని ఆ రెసిపీ మొత్తం వీడియో తీసాను అనమాట. సో మీతో షేర్ చేసుకోలేకపోయాను, ఆ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను. అలాగే చాలామంది నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అడుగుతున్నారు కదా, సో అలాగే చేస్తానండి. ఈ వీడియోలో కూడా చిన్న మోటివేషనల్ లాగా మీకు నేను బట్టలన్నీ ఎలా సర్దుకుంటాను ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. బట్టలు ఆరేసిన రోజు చిన్న పిల్లల బట్టలు అంటే మా ఇద్దరు పిల్లల బట్టలన్నీ స్టాండ్ మీద ఆరేస్తాను మోస్ట్లీ. ఇంకా నావి కూడా చిన్న చిన్నగా అంటే హైట్ తక్కువ ఉన్నాయి మొత్తం ఈ స్టాండ్ మీద ఆరేస్తాను.
బట్టలు
బట్టలు ఉతకడం కూడా ఎవరికి వాళ్ళే సపరేట్ చేసేసి ఒక్కొక్కరి ఒక్కొక్క రోజు వేస్తాను. ఇంతకుముందు అయితే టూ డేస్కి ఒకసారి వాష్ చేసేదాన్ని, ఇప్పుడు ఫోర్ డేస్కి ఒకసారి వాష్ చేస్తున్నానండి. కొంచెం టైం సెట్ అవ్వట్లేదు అందుకని. ఇంకోటి వాటర్ ప్రాబ్లం కూడా కొంచెం ఉంది, ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఫోర్ డేస్కి ఒకసారి ఒక్కొక్కరి చొప్పున వేస్తున్నాను అనమాట. లైక్ ఇవాళ ప్రిన్సీ లక్కీ కలిపేసి ఉతికేస్తాను, నెక్స్ట్ డే నాయి, నెక్స్ట్ డే న్యాగీ అనమాట. అట్లా అంటే నెక్స్ట్ డే నెక్స్ట్ డే అంటే వెంట వెంటనే కాదు, టూ డేస్ త్రీ డేస్ అట్లా గ్యాప్ ఇచ్చేసి ఉతుకుతూ ఉంటాను అనమాట. సో ఇంకా అట్లయితే కొంచెం నీళ్ళు సేవ్ అవుతున్నాయి, ఒక ట్రిప్లోనే అందరి కవర్ అవుతున్నాయి అనమాట. ఇంకా అలా ఉతికేసినప్పుడు వేటి వాటికి ఆరేసేసి చక్కగా దండం మించి తీసేటప్పుడే మంచిగా మడగ మడత పెట్టేసి ఇంట్లోకి తీసుకొచ్చేసి కబోర్డ్లో అయితే సర్దేస్తాను. కబోర్డ్లో అంటే ఇల్లు షిఫ్ట్ అయ్యి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ ప్లేస్లో అయితే సెట్ చేసేసాను అనమాట బట్టలు ప్రాపర్గా. ఇంకా డైలీ వేర్ ఇవి, చిన్న చిన్న బయటికి వెళ్ళినప్పుడు ఫంక్షన్లకు కట్టుకోవడానికి ఇవి, పిల్లలవి ఇవి, ఇట్లా ఏమి సపరేట్ చేసి పెట్టలేదన్నమాట. ఇప్పుడు నిన్నగాక మొన్న మొత్తం అన్నీ సెగ్రిగేట్ చేసేసి ఎవరికి వాళ్ళకి మడతపెట్టి పెట్టాను. సో అదైతే వీడియో ఏం తీయలేదు. వీడియో తీస్తూ పని చేయాలంటే చాలా టైం టేకింగ్ అవుతుందన్నమాట. అందుకని ఫస్ట్ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. నిదానంగా మీతో అయితే ముం వీడియోస్ చేసిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే తొందరలో హోమ్ టూర్ కూడా చేస్తాను. చాలామంది నాకు షార్ట్స్లో కూడా అడుగుతూ ఉండే అనమాట, కిచెన్ చూపిస్తున్నాను ఎక్కువ, ఇంకా అద్దరు ఏం చూపించట్లేదు. చాలామంది సర్దావక్క ఎలా ఉంది సర్దిన తర్వాత ఇల్లు, నేను కూడా చేస్తాను అని చెప్పాను. సో చెయ్యాలి, అందుకని ఇంకా ప్రాపర్గా అన్నీ సర్దుకుంటూ వస్తున్నాను అనమాట. పుదీనా ఇది ఒలిసేసి టిష్యూ వేసి పెట్టిన దానికంటే కూడా ఇలా గ్లాస్లో వేసి వాటర్ వేసి పెడితే ఎంత ఫ్రెష్గా ఉంటుందో. దగ్గర దగ్గర టూ డేస్ అయింది అది నేను చెంబులో పెట్టి, అయినా బాగుంది. వాటర్ మారుస్తూ ఉన్నాను అంతే. ఇంకా ములక్కాయలు మా అత్తయ్య తీసుకొచ్చింది అన్నాను, వాటన్నిటికైతే పొట్టు తీసేసాను. గుడ్లు కూడా ఎలక్ట్రికల్ ఎగ్ బాయిలర్ ఉంది కదా దాంట్లో పెట్టేసి అయితే ఉడకబెట్టేసాను. ఎగ్స్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇంకా నేను ఇది మీషోలో తీసుకున్నానండి, ఎగ్స్ పెట్టే ట్రే అనమాట. One fifty rupees one sixty rupees అలా పడింది. చాలా బాగుంది. అంటే మనం ఎగ్స్ వేసేటప్పుడు తీసేటప్పుడు పైనుంచి ఇలా వస్తూ ఉంటుంది. అది కూడా ఎలా అంటే కొంచెం క్రాస్గా పెడితేనే వస్తాయి, ఇట్లా స్ట్రైట్గా అట్లా నార్మల్గా ప్లాట్ఫామ్ మీద పెడితే రావన్నమాట.
బాగుంది. అంగన్వాడీ నుంచి వెళ్ళి గుడ్లు తీసుకొచ్చి ఉండే Nag మొత్తం అయితే ఆ ట్రేలోకి అయితే సర్దేశాను. ఇంకా నేను కర్రీ అయితే ఎలా వండుతాను ఏంటనేది చూపిస్తాను. నేను మోస్ట్లీ ఇండస్ వ్యాలీది బ్యాటర్ కొలాబరేషన్ చేశాను. అప్పుడు ప్రోడక్ట్స్ అనేవి వాళ్ళు పంపించారు. ఇంకా ఇవైతే ఏం చెప్పట్లేదు, ఎవరికైనా కొనుక్కోవాలంటే ఫ్లిప్కార్ట్ అమెజాన్లో అయితే ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ అని కొడితే బోల్డ్ అన్ని వస్తాయి. మీకు ఏదైనా కావాలంటే తీసుకోండి. లేదు ఈ ప్రోడక్టే కావాలి వెతకలేము అనుకుంటే నేను ఇక్కడ ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేయండి. నార్మల్గా బాండీలో నూనె పోసేసి తాలింపులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయి మంచిగా గోల్డ్గా కలర్లోకి వచ్చి మగ్గేంత వరకు వాటిని అయితే వేపుతూ ఉంటాను అనమాట. ఈ బా బాండీకి నాకు లిడ్ రాలేదు. కొన్నిటికి ఏంటంటే ఇలాంటి కడాయిలకి లిడ్ కూడా వస్తుంది, స్టీల్ లిడ్ వస్తుంది. కొన్నిటికి ఏంటంటే ఆ సెట్లో ఇలాంటిది ఫ్రై ప్యాన్ ఒకటి వస్తుంది, బారుగా హ్యాండిల్ వచ్చేసి, అది ఇది ఇది రెండింటికి కలిపి ఒకటే లిడ్ వస్తుంది అనమాట. సో నాకు బ్యాంకాక్ బుజ్జి అని చెప్పేసి ఆవిడ పంపారని చెప్పాను చూడండి, ఆవిడ పంపించిన వాటికి వచ్చిన లిడ్ దీనికి పెడుతున్నాను. దీనికైతే లిడ్ రాలేదనమాట. నేను లిడ్ వచ్చింది రాంది రెండు ప్రోడక్ట్స్ యాడ్ చేస్తాను చూడండి. ఎగ్స్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇంక ఇవి వేపేసుకున్నప్పుడు కొంచెం మంచిగా మగ్గినాయి అన్నప్పుడు కాస్త పసుపు ఉప్పు అయితే వేసుకోవాలి. కాస్త అలా అలా కలబెట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నుంచి ఇంకా కొంచెం కొంచెంగా అడుగంటడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. దగ్గరే ఉండి కలబెట్టుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మగ్గనేయాలి. కూరలు ఎప్పుడైనా కానీ సిమ్లో పెట్టి వండితేనే చాలా టేస్టీగా వస్తాయి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ మంచిగా టేస్టీగా రావాలి, అవి పోకుండా ఉండాలి అని అంటే సిమ్లో పెట్టుకొని నిదానంగా వండుకోవాలన్నమాట.
అందులో ఉన్న ప్రోటీన్స్
ఇంకా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ములక్కాయలు మంచిగా పొట్టు తీసేసి పెట్టుకుంటాం కదా, అవైతే వేసేసుకొని కలబెట్టేసుకోవాలి. ఇవి నూనెలో బాగా మగ్గాలండి మంచిగా. అందులో కొంచెం కొంచెంగా వాటరు నూనె కూడా అవి బయటకు వస్తూ ఉంటాయి. అప్పటిదాకా వాటిని అయితే మగ్గనివ్వాలి. చాలామంది ములక్కాయలకి ఆ పొట్టు కూడా తీయరనమాట, కానీ నాకెందుకో నచ్చదు, డస్ట్ పట్టినట్టుగా అనిపిస్తుంది ఎంత కడిగి చేసినా కూడా. సో అందుకే నేనైతే లైట్గా పైన పీల్ అనేది తీస్తానన్నమాట. అది తీసేసి ఇదిగోండి ఇలా వండేసుకుంటాను. ఇవైతే మగ్గడానికి కాస్త టైం పట్టిద్ది. మంచిగా లిడ్ పెట్టేసి ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు టైం ఉంటుంది కాబట్టి ఇప్పుడు టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నా పర్వాలేదన్నమాట. నేనైతే అన్నీ ముందే రెడీ చేసుకొని తర్వాత పొయ్యి మీద వేసేసాను. ఇంకా అవి కాస్త మగ్గినవి కొంచెం తెలుస్తుంది మనకి, అవి కొంచెం వాటర్ అంతా ప పీల్చుకొని ఎట్లా అయిపోతుంది ఉల్లిపాయ కానీ ఏదన్నా, సో ఆ టైప్లో అయిపోయిద్ది అనమాట. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆ టమాటోస్ వేయాలన్నమాట. ఇంకా టమాటోస్ కూడా ఉడికేటప్పుడు వాటిలో ఉన్న వాటర్ అంతా వచ్చేసి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. మంచి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ అవనివ్వాలి. అప్పుడప్పుడు మూత తీసేసి కలబెడతా ఉండాలి, అడగంటకుండా చూసుకోవాలి. ఇంక ఇవి సరిగ్గా కుక్ అయిన తర్వాత కారం వేసేసుకోవాలి. కారం అయితే పచ్చి వాసన పోయి మంచిగా మగ్గనివ్వాలి. ఇది కూడా సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేసేయాలి. ఇంకా కుదిరితే ఇప్పుడే ధనియాల పొడి కానివ్వండి, గరం మసాలా కానివ్వండి అన్నీ వేసేసి ఒక చుక్క నీళ్లు పోసేసి మూత పెట్టేసామనుకోండి, ఆ వాటర్కి ఇంకా మంచిగా మగ్గిపోతాయి అనమాట. చాలా సింపులే, అందరూ చేసేదే. బట్ నా స్టైల్లో నేను ఎలా వండుకుంటున్నాను ఏంటి, ఈరోజు మేము చేసుకున్న రెసిపీ ఏంటి అనేది చూపిద్దామని చెప్పేసి ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఇదిగోండి, ఈ గ్లాస్ వాటర్ అయితే పోసేసాను. మంచిగా ములక్కాయలు మంచిగా ఉడుకుతాయి, గ్రేవీ కింద వచ్చేసిద్ది, ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. సో ఇవైతే మూత పెట్టేసి ఉడకనిస్తున్నాను. మంచిగా నూనె అంతా పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. సో అలా తేలుతున్నప్పుడు కొత్తిమీర చల్లేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అలా ఉడకనిచ్చేసి పొయ్యి కట్టేసేయడం అనమాట. చాలా సింపుల్. ఇప్పుడు ఈ టైంలోనే మనం బాయిల్ చేసిన ఎగ్స్ కూడా ఘాట్లు పెట్టేసుకొని వేసేసుకోవచ్చు, లేదంటే ఆ ఉడికిన ఎగ్స్ తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవచ్చు, మన ఇష్టము. సో నేను ఘాట్లు పెడదామంటే మా ఆయనకి అవి ఘాట్లు పెట్టేసి అందులోకి వెళ్తే రసము ఇష్టం ఉండదు అనమాట. నాకేమో అలా రసం ఉంటే ఇష్టము, ఇంకా ఆయనకి ఇష్టం లేదు కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే వేసేసాను. ఈ కర్రీ మా ఒక్కరికే కాదు, మా తోటికోడల వాళ్ళకు కూడా. అక్కకి అసలు బాగాలేదనమాట, జ్వరము, అందుకనే కొంచెం కర్రీ ప్రిపేర్ చేసి పంపించేసాను అనమాట. సో ఇంత కూర మీకేనా అన్నట్లుగా అనిపిస్తుందేమో మీకు అని చెప్పేసి ముందే చెప్తున్నాను. సో ఎగ్స్ అయితే పొట్టు తీసేసి అందులో వేసాను. పిల్లలకి కారం కారంగా ఉంటుంది కదా, అందుకని వాళ్ళే మాత్రం ఎగ్స్ ఇందులో వేయలేదనమాట, అట్లా సపరేట్గా ఉంచేసాను. అక్క టిఫిన్ చేసేసారు, ఓన్లీ ఖదీరు సాజీ మాత్రమే, బావగారు లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు పిల్లలు, మేము ముగ్గురం అనమాట, ప్రిన్సీ, నేను, నాగి అనమాట. సో ఐదుగురికి ఈ కూర అనమాట ఒక్క పూటకే. ఇంకా ఎగ్స్ అయితే ఒలిచేసి అందులో వేసేసాను. నాకు ఆ అమ్మమ్మ చేపల పులుసు ఉల్లిగడ్డని మంచిగా పొయ్యిలో కాల్చేసి దంచి ఉల్లిగడ్డ పులుసు పెట్టిద్ది. ఇది వండేటప్పుడు నాకు అది చేసుకోవాలి అన్న ఇది వచ్చేసింది అనమాట. డెఫినెట్లీ ఆ రెసిపీ అయితే రేపు ఎల్లుండో పోస్ట్ చేస్తాను చేసి. అసలు ఏమా టేస్ట్ ఉంటుందండి, అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేశాను ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అసలు అయితే అది అద్దరిపోయిద్ది, మీకైతే బాగా నచ్చిద్ది చూడండి. ఇంకా నేను కర్రీ పంపిద్దామని బౌల్లో వేస్తూ ఉంటే ఈలోపు సాజీవును ఈ కదీర్ వచ్చేసారు. ఇంకా కూర్చోండి మా తినేసి వెళ్ళండి, ఇంకెందుకు కర్రీ తీసుకెళ్ళడం అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టేసి అన్నం అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. లక్కోడికి ఫస్ట్ ఎగ్ అయితే ఇచ్చేసాను, ఎందుకంటే అన్నం ఎగ్గు అంటే అన్నం తినేసి ఎగ్ తినకపోవడం, ఎగ్ తినేసి అన్నం తినకపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఎగ్ అయితే ఇంకొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకనే తనకి ఎగ్ వేసి ఇచ్చేసాను. ఎగ్ అయితే తను తినేస్తూ ఉందన్నమాట.
ఇల్లు
సర్దుతున్నాను, ఇల్లు ఇలా పెట్టుకున్నాను అని ఇంటికి సంబంధించిన టైటిల్స్ ఏమైనా పెట్టి చేస్తే కూడా ఎంత బ్యాడ్గా మాట్లాడుతున్నారంటే, ఇంకోటి ఇంకొకరు అంటున్నారు కొత్త మురిపం అలాగే ఉంటుందిలే, చేసిన పని చేయాలనిపించింది అని. అవును, నా ఇల్లు కొత్తదే, నాకు కట్టుకోక కట్టుకోక కట్టుకున్నాను కాబట్టి నేను కొత్తగానే మురిపంగానే ఫీల్ అవుతూ ఉన్నాను. సో ఇదిగోండి పిల్లల బట్టలు కూడా సర్దేశానని చెప్పానుగా, ఇదంతా పిల్లల బట్టలు సర్దాను. కింద మొత్తం నా జ్యువెలరీ అండి, గాజులు కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి మొత్తం అదే అనమాట. సో ఇదంతా పడేయాల్సిన టీ షర్ట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. పడేయాల్సిన అంటే ఎవరికైనా ఇచ్చేయడం కానీ అలాంటివి చేస్తాను, పడేయను. సో ఇదిగోండి ఇవేమో నావి అనమాట. ఈ రూమ్లో మొత్తము శారీస్, డ్రెస్సెస్, లెగ్గిన్స్, ప్యాంట్స్, చున్నీలు మొత్తము ఈ నావి డైలీ వేర్ కానివ్వండి, అంటే నైటీలు తప్ప, నైటీలు నైట్ డ్రెస్సెస్ తప్ప ఇక్కడ ఈ రూమ్లో డైలీ వేర్ వేసుకునే బట్టలు కానివ్వండి, అప్పుడప్పుడు అకేషన్స్ కట్టుకునే శారీస్ కానివ్వండి, అన్నీ ఇక్కడే సర్దేసుకున్నాను అనమాట. చాలా చాలా నీట్గా ఉంది. కబ్బోర్డ్స్ అయితే చూడడానికి ఎంత ముచ్చటేసాయో, చాలా చాలా బాగా అనిపించాయి అనమాట. ఇట్లా సర్దుకున్నప్పుడల్లా చెప్పాను కదా పదే పదే చూసుకుంటానని, ఇప్పటికీ వంద సార్లు చూసుకున్నాను నేనైతే. సో ఇంకా అవన్నీ సర్దేసిన తర్వాత అవి తీయాల్సినవి అన్నీ తీసేసాను. ఇది ప్రిన్స్ అమ్మది మక్నా అండి, వీడికి బాగా నచ్చింది, కావాలని పెట్టి వేసుకున్నాడు అనమాట. హాయ్ చెప్తున్నాడు, ఇది నాది బాగుందా అని మీతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇప్పుడిప్పుడే మాటలు మాట్లాడడము, మాట్లాడడానికి డేర్ చేయడము ట్రై చేస్తూ ఉందన్నమాట. ఇంకా నాగి అయితే నేను అంతా క్లీన్ చేసిన తర్వాత ఎలా క్లీన్ చేశాను ఏంటనేది లైట్గా అక్కడక్కడ వీడియో తీసుకుంటూ వచ్చానమాట. బోల్డ్ అన్ని కబుర్లు చెప్తుందండి లక్కీ, మాట్లాడడం వచ్చిన కాంచి అసలు వాడి కబుర్లు వింటే వింటూ కూర్చోవచ్చు తెలుసా, అంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది, అంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి. సో తన మాటలు కూడా నేను అక్కడక్కడ పెడతా ఉంటాను. ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసాను. ఇంకా ఈ చెత్త ఎత్తేసిన తర్వాత ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు షార్ట్స్ తీస్తున్నాను కదండి, మోస్ట్లీ శారీసే కట్టుకుంటున్నాను ఇంట్లో. సో ఆ శారీస్ అన్నీ కూడా విడిగా నాకు వాషింగ్ మిషన్లో వేసి ఉతుక్కోవడం అంటే కొంచెం ఇష్టం ఉండదు. అలాగే కొన్ని కొన్నిటికి వర్క్ బ్లౌజులు వచ్చున్నాయి అన్నమాట, అందుకనే అవన్నీ ఇంకా సపరేట్గా నానబెట్టేశాను, అవన్నీ ఉతకాలి. ఇంకా నేను ఆ పనులన్నీ చేస్తూ ఉంటే నేను రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాను. మా వారి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేయడము, ఈ కిచెన్ అంతా క్లీన్ చేయడం, అదంతా కిచెన్ అంతా రెడీగా పెడుతున్నారనమాట, షార్ట్ వీడియో చేయాలి కదా అని చెప్పేసి. ఇంకా చాలా ఉంటాయి మా స్ట్రగుల్స్, అవన్నీ కూడా చూపిస్తే మీకు అయ్యో అనిపించిద్ది. నిజంగా ఏదైనా కూడా బెటర్ రిజల్ట్ వచ్చిందంటే దాని వెనక కష్టం చాలా ఉంటుంది. సో మేము చేస్తున్న షార్ట్స్కి కూడా మేము వెనకాల చాలా కష్టపడుతున్నాం, పెద్ద పిల్లలిద్దరిని మేనేజ్ చేసుకుంటూ, వాటన్నిటికి కావాల్సినవి అన్నీ అరేంజ్ చేసుకుంటూ, ఇవన్నీ చూసుకుంటూ, వ్లాగ్ తీస్తూ, బిజినెస్ చేసుకుంటూ, నిజంగా మా వరకు మేము మా తాకత్కి మించి ఎక్కువే కష్టపడుతున్నాం, దాన్ని మాత్రం గుర్తించట్లేదు. కొందరు ఏదో నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. ఇంకోటి షార్ట్ వీడియోస్లో కుకింగ్ వీడియోస్ మంచిగా వెళ్తున్నాయని చెప్పేసి కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటే ఎప్పుడు తిండేనా, తిండి గోలేనా, తిండి వీడియోసేనా అని కామెంట్లు చేస్తున్నారు. అరే రామా, ఎక్కడ గ్రోత్ ఉంటుందో, దేనికి ఎక్కువ వ్యూస్ వస్తాయో అదే చేస్తారండి ప్రతి క్రియేటర్ కూడా. నేను ఆ విషయం చెప్పుకుంటూ వస్తున్నా కూడా ఇలాగే పెడతా ఉన్నారనమాట. ఇంకేం చేస్తాం, ఏం చేయలేము. నా ఇల్లు అయితే కొత్త ఇల్లు, నాకు కొత్త మురిపం ఉంటుంది, నా కంటెంట్ అయితే ఇదేనండి, నేను ఇలాగే చేస్తాను. ఇవన్నీ గట్టిగా అసలు అరిచి అరిచి చెప్పాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం.
ఏమీ చేయలేము. అంటే సైలెంట్గా పడగలిగితే ఆ కామెంట్ ఉంచుతాము, ఇంకా మనసుకి బాధ వేస్తుందంటే కామెంట్ తీసేస్తాము. ఇంకా అసలు వాళ్ళ దగ్గర నుంచి కామెంట్సే వద్దనుకుంటే వాళ్ళ ఐడీనే బ్లాక్ చేసేస్తాను, అంతే, అంతకుమించి ఏం లేవు. నా హస్బెండ్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తారు. అలా బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నారు. ఎందుకంటే ఏమైనా కర్రీస్ ప్రిపేర్ చేశాను అనుకోండి, ముందుగా రైస్ ఉండాలి కదా మనకి వేడి వేడిగా, అది వేసుకొని కలుపుకొని తినడానికి. అందుకే ఫస్ట్
రైస్ అనేది వండేస్తామన్నమాట. మా లక్కీ వాయిస్ కూడా చెప్పనీయట్లేదండి, ఏం ఏడుస్తుందో ఒక్కొక్కసారి ఆవిడ నూరుకోబెట్టి వచ్చి వాయిస్లు చెప్పుకొని పనులు చేసుకుంటూ, అమ్మో చాలా ఉంటాయి. ఇంకేం చెప్పానో ఏంటో కూడా ఈ గ్యాప్ ఇస్తే ఏం మాట్లాడామో ఏంటో కూడా ఏమీ గుర్తుండదండి. ఇంకెక్కడైతే మా వారు నాకు వంటకు కూడా సగం వరకు ఆల్మోస్ట్ చేసేస్తారు. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలు కోయాల్సిన కాడ మూడు ఉల్లిపాయలు కోసేసి ఒక్క ఉల్లిపాయ నా కోసం ఉంచేస్తారనమాట. ఇట్లాంటి చాలా హెల్ప్లు చేస్తారు మా ఆయన. ఇంకా ఆయనైతే మొత్తం రెడీగా పెట్టేశారు చికెన్ కర్రీకి. ఇంకా నేనైతే వచ్చేసి ఇదిగోండి అంట్లయితే సర్ది లేవన్నమాట, తోమేసి పక్కన పెట్టేశాను కానీ అంట్లు ఏవి సర్దుకోలేదు. సో అంట్లయితే సర్దుతూ ఉన్నాను. ప్లేట్స్ చాలా ఎక్కువైపోయాయి, మళ్ళీ బరువుకి ఏమన్నా ఇద్దేమో అని చెప్పేసి చూస్తున్నాను, తీసేయాలండి కొన్ని ప్లేట్స్ తీసేస్తే. కానీ ఇన్ని ప్లేట్స్ ఉంటాయి కదా, నలుగురు రెండు పూట్లకి ఆ ప్లేట్స్ అన్నీ యూజ్ చేస్తామండి, ఆటోమేటిక్గా అయిపోతాయి అన్నమాట. సో ఇంకా అంట్లన్నీ అయితే సర్దుతున్నాను, ఎక్కడెక్కడ పెట్టేసుకుంటున్నాను, గబాల్ని ఏది కావాలంటే అది ఆ ప్లేస్ నుంచి వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇలాంటి నార్మల్ షిఫాను జార్జెట్ శారీస్ నాకు బాగున్నాయని చెప్పి చాలామంది కామెంట్ పెట్టారు. Thank you thank you so much అండి. నిజంగా ఇవైతే చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఈ సమ్మర్కి కాటనే కాదు, ఇలాంటి తేలికపాటి శారీస్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మన కలెక్షన్లోవే, ఫోర్ నైంటీ నైన్వి. <laughs> సో నేను ఆల్రెడీ చెప్పాను, ఇలాంటివి చాలా ఉన్నాయి నా దగ్గర. దగ్గర దగ్గర ఒక పది చీరల దాకా ముందు నేనే తీసి పెట్టుకున్నాను, ఇప్పుడు కాదు, నేను కలెక్షన్ వచ్చిన కొత్తలోనే తీసుకొని పెట్టుకున్నాను అనమాట. అవే వన్ బై వన్ కుట్టించుకుంటూ వస్తున్నాను. సో ఆ వైలెట్ కలర్ శారీ అయితే ఎప్పుడో తీసుకుందనమాట. ఇంకా ఇవైతే కుట్టించేసుకుంటున్నాను, అవైతే కట్టేసుకుంటున్నాను. చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇంకోటి నేను సన్నబడ్డా సన్నబడ్డా అంటున్నారు, ఏమో ఈ శారీస్లో అలా సన్నగా కనిపించానేమో, అప్పుడే అంత తొందరగా రిజల్ట్ అయితే రాదు. ఇంకోటి డాక్టర్ అయితే నన్ను పర్ డేకి వచ్చేసి తక్కువలో తక్కువ రెండు లీటర్లు తాగమన్నారు. నాకు నాకనే కాదు ప్రతి ఒక్కరు కూడా తాగాలి, నాలుగు నుంచి ఐదు లీటర్ల వరకు వాటర్ తాగాలి. అట్లీస్ట్ టూ లీటర్స్ అన్నా కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఉట్టి వాటర్ ఏం తాగుతాము, చక్కగా సబ్జా వేసుకుని తాగుదాం అని చెప్పేసి ఇదిగోండి ఫ్లిప్కార్ట్లో ఈ బాటిల్స్ అయితే బుక్ చేసుకున్నాను. ఈ బాటిల్స్లో సబ్జా గింజలు వేసేసుకొని రోజు పొద్దున సెవెన్ ఓ క్లాక్కి, దాని మీద టైం కూడా ఉంటుందండి బాటిల్ మీద. సో ఆ టైంకి మొదలుకొని నైట్ పడుకునేంత వరకు ఆ బాటిల్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. మధ్యలో తినేటప్పుడు అటు వెళ్ళి వచ్చినప్పుడు ఇటు వెళ్ళి వచ్చినప్పుడు ఆ వాటర్ కాకుండా వేరే వాటర్ కూడా తాగుతున్నాను. రఫ్గా ఒక రెండున్నర నుంచి మూడు లీటర్ల వరకు నీళ్ళైతే తాగుతున్నాను అనమాట. బాటిల్ తీసుకున్నాను కాబట్టి అది కనపడ్డప్పుడల్లా టైం లిమిట్ ఉంటుంది కదా మనకి, seven to nine, nine to eleven, eleven to twelve ఇట్లా టైమ్స్ అయితే రా రాసి పెట్టి ఉంటాయి దాని మీద. సో దాన్ని బట్టి ఇంకా ఇది ఇప్పటిదాకా ఈ టైం దాకా కంప్లీట్ చేయలేదని చెప్పేసి గబగబా తాగేస్తున్నాను అనమాట. చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆ ప్రోడక్ట్ కూడా ట్యాగ్ చేస్తాను, చూసి కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి. ఇంకా ఈరోజు చికెన్ చేశాను. చికెన్తో పాటు పిల్లలిద్దరికీ డ్రై ఫ్రూట్స్తోని ఐస్ క్రీమ్ అయితే చేశాను అనమాట. సో చాలా చాలా బాగా వచ్చింది. ఐస్ క్రీమ్కి సంబంధించింది మొత్తం ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు, అది రేపు వీడియోలో యాడ్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. రెసిపీస్ షార్ట్లో పోస్ట్ చేసినవి ఫుల్ వీడియోస్ కావాలంటున్నారుగా, ఆ ఫుల్ వీడియోసే ఇవ్వండి. మీకు అక్కడ చెప్పే అంత టైం లేకున్నా కూడా ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను. ఈరోజు నిన్న చికెన్ తీసుకొచ్చాను, బటర్ చికెన్ చేశాను కదా, ఇంకా కాస్త బోన్తో చే ఉన్న చికెన్ ఉంది, అది వాళ్ళ గ్రేవీ చేసి చికెన్ చేస్తున్నాను అనమాట. అదే ఈ రెసిపీ అనమాట. దీంట్లో గ్రేవీ కిందగా నేను గసగసాలను కాజు తీసుకున్నాను అంతే. ఆ రెండు వేసి చక్కగా పేస్ట్ చేసేసుకొని గ్రేవీ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుందండి కర్రీ అయితే, ఎంత బాగుందో. నాకు ఈ కర్రీ తిన్న తర్వాత గుర్తొచ్చింది, అరే ఫ్రెష్ క్రీమ్ కూడా ఉంది కదా ఇంట్లో, అది కూడా వేస్తే ఇంకా బాగుండేది అనిపించింది. అసలు చాలా బాగుందండి కూర అయితే, మంచిగా ఉంది. ఇదిగోండి మంచిగా రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసేసుకొని ఉల్లిపాయలు వేసేసి మంచిగా వేగిన తర్వాత చికెన్ ఆల్రెడీ నేను అది అంటే నిన్న తెచ్చింది కదా, మళ్ళీ రేపు పొద్దునకి ఎట్లా ఉంటుందో అని చెప్పేసి ఆవగిలు పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అంటే పసుపు ఉప్పు వేసేసి అందులో నీచు నీళ్ళంతా పోయేంతవరకు ఉడకనిచ్చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట అది. సో ఇంక ఇవైతే మిక్సీ పట్టేసుకున్నాను. నీళ్ళు ఎక్కువ ఉన్నాయి సరిగ్గా తిరగదని చెప్పేసి మళ్ళీ నీళ్ళు తీసేసి మళ్ళీ పట్టుకున్నాను. చాలా తతంగమైంది ఇది. గసగసాలును ఇవి కాజు పేస్ట్ వేస్తే మంచిగా వస్తుంది, పేస్ట్ కొంచెం ఎక్కువగా వస్తుంది, గ్రేవీ ఎక్కువగా ఉంటుంది, థిక్గా అనిపించింది అనమాట. సో ఇంక ఇవి తిరగట్లేదు, అలాగే ముక్కలు ముక్కలు ఉండిపోతుందని ఆ కూరలో వేయాల్సిన మసాలాలు మొత్తం ఇంక దీంట్లోనే వేసి మిక్సీ పట్టేశాను. ఇంకా ఆ పేస్ట్ తీసుకెళ్ళి కూరలో అయితే వేసాను అనమాట. ఇదిగోండి నైట్ ఆవగిలు పట్టాను కదా, అదే ఇది. సో ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా మగ్గిన తర్వాత చికెన్ ముక్కలు అయితే వేసేసాను. తర్వాత ఈ కాజు పేస్ట్ ఈ మసాలాలన్నీ వేసింది ఈ పేస్ట్ అయితే వేసేస్తాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. కాస్త వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ ఉడికే ఉంటుంది కాబట్టి మసాలా మగ్గడానికే కొంచెం టైం పట్టిద్ది. మసాలా మంచిగా మగ్గిన తర్వాత కారం ఉప్పు ఏమైనా తగ్గితే వేసేసుకొని ధనియాల పొడి గరం మసాలా అవి వేసుకొని దింపేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా ఎక్కువ పే గ్రేవీగా ఉండాలి కర్రీస్ అన్నప్పుడు ఇదైతే ట్రై చేయండి. చాలామంది పచ్చి కొబ్బరిలు వేస్తారు, పచ్చి కొబ్బరి కన్నా కూడా కాజు పేస్ట్ గసగసాల పేస్ట్ కలిపి వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు నువ్వులు కూడా యాడ్ చేస్తాను, చాలా బాగుంటుంది అనమాట కర్రీ. సో ఇంకా రైస్ అయిపోయింది. రైస్ కూడా పక్కన అంటే అంటే పెట్టాను పొయ్యి మీద, అది అవుతుంది ఇది అవుతుంది. ఫైనల్గా కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ వేసుకొని కర్రీ వేసేసుకొని షార్ట్ వీడియోకి టేస్ట్ ఎలా ఉందో చెప్పేశాను. అలాగే ఫుల్ వీడియోలో కూడా మీతో అయితే షేర్ చేసుకున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా చాలా బాగా వచ్చింది. సింపుల్ రెసిపీసే. ఇంక ఇప్పటి నుంచి ఇప్పటి వరకు రెసిపీస్ షేర్ చేశాను. ఇలా వద్దక్క మీ డైలీ రొటీన్ వ్లాగ్స్ కూడా చూపించండి అంటున్నారు కదా. ఇంకా రేపటి నుంచి వెళ్ళి ప్రిన్సమ్మకి హాలిడేస్, రేపంటే రేపు కాదు ట్వంటీ ఫోర్త్ నుంచి హాలిడేస్. తను కూడా ఇంట్లో ఉంటుంది కాబట్టి పిల్లల్ని ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంకా ఎలా ఉంటాను ఏంటి అనేది ఆ వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాయి. సో ఖచ్చితంగా నేను బట్టలు ఉతికేది కానివ్వండి, అంట్లు తోమేది కానివ్వండి, ఇల్లు చిమ్ముకునేది కానివ్వండి, బట్టలు మడత పెట్టుకునేది కానివ్వండి, ఇల్లు సర్దుకునేది, అట్లా చాలా ఉంటాయి. ఇంకా అలాగే bedroom make over, kitchen make over ఇలాంటివి చాలా వీడియోస్ వస్తాయన్నమాట. మిస్ అవ్వకుండా చూడండి, ఛానల్ అయితే ఫాలో అయిపోండి, వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ చాలామంది కూడా ఏ వీడియోస్ చేయాలన్నప్పుడు కూడా చెప్పారు. Thank you thank you so much అండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much. Bye, I love you, good night.